ధాన్యం దళారులు కోటి డెబ్బై లక్షల రూపాయలు రైతులకు ఎగనాం పెట్టి ఇబ్బందులకు పాలు చేస్తున్నారని రైతులు తోటపల్లిగూడూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రైతులు మీడియాను ఉద్దేశించి మాట్లాడారు. తాము నమ్మకంగా ధాన్యాన్ని తోలితే ఆ డబ్బులు చెల్లించకుండా కొంతమంది పరారయ్యారని, ఈ ప్రైవేట్ దళారులపై చర్య తీసుకొని తమకు డబ్బులు ఇప్పించే విధంగా రైతులు ఆరుగాలం పండించిన ప్రతిఫలం వచ్చే విధంగా పోలీసులు చూడాలని వారు కోరారు. ధాన్యం దళారులు రోజుకో మాట చెప్పి తమకు టోక్రా వేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
దల్లారి వెంకటేషు, వెంకటేష్ వాళ్ళ నాన్న దండు సుబ్బయ్య, వాళ్ళ బంధువులు ముత్యాల సేనయ్య, ముత్యాల చిట్టిబాబు, ముత్యాల నాని, వీళ్ళందరూ ఐదు మంది కలిసి మా రైతుల్ని, తోటపల్లిగూడూరు రైతుల్ని నిండా ముంచేశారు. సంవత్సరం క్రితం ఒకటిన్నర కోటి రూపాయల దాకా ఒడ్లు కొలుచుకొని మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి మా ఇళ్లపైన దాడి చేసి నానా ఎస్టీ కేసులు పెట్టి మా పెద్దాయన సోమిరెడ్డి గారు చెప్పారు, రెండు ఎకరాల పొలం ఉంటే వెంకటేష్ మీద ఆ పొలం చేసుకున్న దగ్గరికి వెళ్తే ఎస్సీ ఎస్సీ వాళ్ళని రెచ్చగొట్టి మా మీద ఎక్కదోలి ఎస్సీ ఎస్సీ కేసులను బరాయించి మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారన్న. ఇది మీడియా వాళ్ళ తరఫున తెలుపుతున్నాము. తోటపల్లిగూడూరు రైతుల తరఫున మేము మీ అందరికి విజ్ఞప్తి, ఇప్పుడు దాకా ఎక్కడ కేసులు ఎవరు తీసుకోలేదు, దయచేసి మీ ప్రోద్బలంతో కేసులు తీ తీసుకునేటట్టు చూడండి అన్న.
తోటపల్లి గూడూరు బిట్ వన్ గోమలపాలెం గూడూరు దీంట్లో కోటి డెబ్బై లక్షల దాకా రైతుల కాడ ఈ విధంగా దండు వెంకటేశులు, దండు వెంకట సుబ్బయ్య, దండు చిట్టిబాబు, లోకేషు వీళ్ళు ఐదుగురు, నాని వీళ్ళు ఐదుగురు కలుసుకొని ఈ వటం రైతుల కాడ డబ్బులు ఒడ్లు కొలిసి లారీలు బయట చెన్నైకి ఇట్ట తరలిచ్చి ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, చెక్కులు మారడం లేదు, డబ్బు పట్టేస్తున్నారని చెప్పుకుంటా వచ్చి ఈ రోజు వరకు అతని మీద ఎలాంటి మేము పెట్టలేదు.
నాని.
రైతులకే నీకు ఇబ్బంది కాకుండా కొద్ది కొద్దిగా అమౌంట్లు కట్టుకుంటారమ్మని చెప్పి సిఏ గారు చెప్పారు, పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు చెప్పారు. అందరి సమక్షంలో జరిగింది ఇది. ఈ రోజుకి ఎలాంటిది రూపాయి కట్టలేదు. మమ్మల్ని ఏంటంటే ఈ విధంగా రెండు ఎకరాల పొలం ఉంటే అక్కడికే మని చెప్పి చేసుకోమని చెప్పి ఆ ఊరి పెద్ద మనుషుల చేత సేనయ్య సేనయ్య గారు వాళ్ళు ఐదుగురు పెద్ద మనుషులు ఆ ఊళ్ళో మధ్యస్థం చేసుకొని మాకు అప్పచెప్పారు. అదే పెద్ద మనుషులు ఫోన్ చేసి మోటార్లు ఇప్పబోతున్నారని చెప్పి చెప్పించిన తర్వాత మేము ఆ పొలంలో ఈ ఊరు పోతున్నారు, ఈ ఊరు ఎత్తుకోబోతున్నారు అని చెప్పి పోవడంతో ఆ మోటార్లు తీయకుండా కనెక్షన్లు కట్ చేసి మోటార్లు కట్ చేరినారు. వాళ్ళు తీసుకోపోయి మా మీద కేసు పెడతారని మేము మా ట్రాక్టర్ల ద్వారా తీసుకొని పోయి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో మోటార్లు మూడు మోటార్లు స్టార్టర్లు అప్పచెప్పేసాం ఎస్ఐ గారి సమక్షంలో.
ఎప్పచెప్పేసిన తర్వాత మూడు రోజుల తర్వాత మా మీద ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టేసేసి ఈ విధంగా మాకు తెలియని విషయం అది వేరే విధంగా సృష్టించి నరికినట్టుగా ఈ విధంగా రకరకాలుగా పెట్టించి ఆ డబ్బులు ఇంతటితో కట్టకుండా ఆపేసే దానికోసం వెంకటేశ్వరులు చేసిన ప్రయత్నం ఈ విధంగా చేశారు. మళ్ళీ ఈ విధంగా మళ్ళీ ఏంటంటే సీఏ గారి కాడ అక్కడ ముత్తుకూళ్ళలో రాపిచ్చారు, మా స్టేషన్లో రాపిచ్చారు, మూడు దగ్గరల ఒప్పందం చేశారు పెద్ద మనుషుల ద్వారా. వాళ్ళ సమక్షంలో ఒక ట్రాక్టరు ఒక బైకు మాకు అప్పచెప్పారు. అదే ట్రాక్టర్ బైకు మేము ఇంటి మీద దాడి చేశామని చెప్పి తీసుకుపోయి మేము మాకు దేవస్థానం మధ్యస్థం కాడ అక్కడనే జరిగింది, అక్కడనే పెట్టేస్తున్నాము ఈ రోజు వరకు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ కోర్టులో మా మీద ఈ విధంగా బండి తీసుకుపోయారు, ట్రాక్టర్ తీసుకుపోయారు, మా ఇంటి మీద రాళ్ళు వేసారు అని రకరకాలుగా పెట్టుకుంటా పోతా ఉన్నాడు. మేము కూలి చేసుకొని బతికే జీవనం. చింతరెడ్డిపాలెం ఆకుతోట ఎకరా అరెకరా ముక్కాలు ఎకరా కొనుక్కున్న రైతులు ఏడ లీజుకిచ్చి వాళ్ళకి కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళు మీ ఇళ్ళకొచ్చి మందుల అంగళ్ళోళ్ళు వాళ్ళ బాధలు మేము భరించుకోలేక రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. జరిగింది ఈ విధంగా మరి పంపించి వేరే విధంగా గ్రామంలోకి పంపిస్తున్నాడు.
ఇదిగో వంద రూపాయలు బాండ్ పేపర్,
ఈ విధంగా మాకు ఎలాంటిది జరగడం లేదు. వాడు మాత్రం మా మీద పెట్టుకుంటా పోతానే ఉన్నాడు కేసు.
వంద రూపాయలు బాండ్ పేపర్.
ముప్పై లక్షలు ముప్పై లక్షలు చెక్కులు ఇచ్చేటట్టు ఒప్పందం చేసుకొని విడిపించుకోపోయిన తర్వాత ఎలాంటిది మాకు న్యాయం జరగలేదు.